నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న ఒక మంచి శ్రేష్టమైన మాటను పట్టుకొని నువ్వు ప్రార్థించినప్పుడు, ఆ మాట నమ్మినప్పుడు, రిసీవ్ చేసుకున్నప్పుడు తప్పకుండా నీ ఎడల కార్యం జరిగిస్తాడు. ఎందుకంటే ఆయనే దేవుడై ఉన్నాడు కాబట్టి, ఆయన వాక్యం దేవుడై ఉన్నాడు కాబట్టి, దేవుడు ఆయన పట్టుకున్న ప్రతి ఒక్కరిని ఆయన వెలిగిస్తాడు, హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. ఎవరైతే ఈ మాటను తీసుకుంటున్నారో వారి జీవితంలో తప్పకుండా ఆయన ఆశ్చర్యకార్యములు చేస్తూనే ఉంటాడు, నడిపిస్తూనే ఉంటాడు, ధైర్యపరుస్తూనే ఉంటాడు, అన్ని విషయాల్లో నీకు ఉత్సాహం కలిగిస్తాడు. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 25వ అధ్యాయం మొదటి వచనం. యెహోవా, నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. దేవునికి స్తుతి కలుగును గాక. నీ నామమును స్తుతించెదను, నిన్ను హెచ్చించెదను. చాలా మంది ఎవరికి వారు హెచ్చించుకుంటూ ఉంటారు, ప్రభు నామమును హెచ్చించరండి. కానీ నేను అంటున్నాడు, నేను నిన్ను హెచ్చిస్తాను, నిన్ను ఘనపరుస్తాను, నిన్ను మహింపరుస్తాను. చూడండి, ప్రభు సన్నిధికి మనం వెళ్ళేది మనం ఘనపరచబడ్డానికి కాదు, మనం అందరికీ కనబడ్డానికి కాదు. ఆయన సన్నిధికి వెళ్ళి చేతులెత్తి మనం స్తుతించడానికి, ఆయన చేసిన కార్యములన్నిటినీ తలపోసుకొని ఆయన్ను ఆరాధించడానికి. ఎప్పుడు ఆయనే స్తుతి నొందదగిన దేవుడు, ఆయనే ఘనపరచబడాలా, ఆయన నామమే హెచ్చించాల. మనం అన్ని విషయాల్లో మనం తగ్గించుకున్న ఆయన నామమును హెచ్చించినప్పుడు ప్రభు నిన్ను చూసి ఆనందిస్తాడు. ప్రభు నిన్ను చూసి తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే నువ్వు సంతోషపరిచింది ప్రభువును కాబట్టి. ఎప్పుడు నువ్వు కనపడాలని కోరుకోకు, నువ్వు ఘనపరచబడాలని కోరుకోకు. ఎప్పుడు ఆయన మాత్రమే ఘనత పొందదగిన దేవుడు. చూడండి, ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. చాలా కుటుంబాలు ఆయన సన్నిధికి వెళ్తారండి, కానీ వారిని వారిని అగపరచుకోవడానికి. కానీ ఎప్పుడు అలా చేయకండి. ఆయన నామం నీ ద్వారా మహిమపరచబడాలి, నీ ద్వారా హెచ్చింపబడాలి. ప్రభువే నా జీవితంలో గొప్ప కార్యములు చేసింది, ఆయనే నన్ను హెచ్చించాడు, ఆయనే నన్ను ఘనపరిచాడు, ఇదంతా ఆయన కృపే అని నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు చాలు. ఆయన నిన్ను చూసి సంతోషించి ఇంకా నిన్ను దీవిస్తాడు, ఇంకా నిన్ను వర్ధిల్ల చేస్తాడు. దావీదు అంతటి జన సమూహంలో ఆయన నాట్యమాడి ప్రభువును స్తుతించాడు, నాట్యమాడి ప్రభువును నామమును హెచ్చించాడు. అంతమందిలో రాజు నాట్యమాడడం ఏంటని ఎంతమంది విసుక్కున్నా, ఎంతమంది అసూయపడ్డా, ఎంతమంది చూసి ఆయన సనుక్కున్నా అవి ఏమీ లెక్క చేయకుండా అందరి ఎదుట సమాజంలో ఆయన నాట్యమాడి ప్రభును ఘనపరిచాడు.
ఎందుకు నాట్యం ఆడాడు దావీదు? ఉండలేకనా? కాదండి, సంతోషం అధికమైంది. ఎలాంటి వాడిని ఎలాంటి వాడిగా చేశాడని దావీదు తన హృదయంలో దేవుని కార్యములు తలపోసుకొని ఆయన నామమును హెచ్చించాడు. అందరి ఎదుట ఆయన నామమును ఘనపరిచాడు. కాబట్టి దావీదు యందు దేవుడు ఆనందించి ఇంకా ఐశ్వర్యంతో, ఇంకా ఆశీర్వాదంతో, ఇంకా తన రాజ్యాన్ని ఇంకా స్థిరపరిచి గొప్పగా చేశాడు. ఈరోజు నువ్వెలా ఆరాధిస్తున్నావు? నువ్వెలా ఆయన నామమును హెచ్చిస్తున్నావు? ఒకటే, ఆయన నామమును హెచ్చించు, నువ్వు తగ్గించబడు. దేవుడు ఒకానొక దినమున తప్పకుండా నిన్ను లేవనెత్తబోతున్నాడు, తప్పకుండా నిన్ను దీవించబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈరోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు తండ్రి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఎప్పుడు నీ నామం మాత్రమే హెచ్చించాలా, నీ నామం మాత్రమే సన్నుతించాలా, స్తుతించాలని ఏ ఒక్కరూ కనపడకూడదు. ప్రతి ఒక్కరిలో అయినా నువ్వు కనిపించాలి, అందరినీ నువ్వు దర్శించాలి ప్రభు. ఈ మాట ప్రతి వారిలో స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. నీ బిడ్డలు ఎక్కడైతే ఉంటున్నారో వారందరికీ కాపుదల, భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి వారికి క్షేమం కలిగించు, ప్రతి వారికి సమాధానం కలిగించు, ప్రతి వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. నీ బిడ్డలు ఎక్కడైతే ఉంటున్నారో వారందరినీ ప్రభువా మరి ఏ అపాయం రాకుండా కాపాడండి, ఏ కీడు రాకుండా కాపాడండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ప్రతి కుటుంబానికి క్షేమం, ఆనందం, సమాధానం కలిగించి అన్ని విషయాల్లోనైనా కాపాడి భద్రపరచమని, నీ రాకడ కొరకు ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మిమ్మల్ని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.